హాయ్ అండి, నమస్తే. Welcome to tasty food Telugu ఇంటి వంట. ఈ రోజు ఎంతో టేస్టీగా ఉండే sambar ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. తప్పకుండా చూసి ట్రై చేయండి. ముందుగా ఒక కప్పు కందిపప్పు తీసుకుని ఇలా వాటర్ పోసి 2-3 సార్లు బాగా వాష్ చేసి మళ్ళీ అందులో వాటర్ వేసి నానబెట్టుకుని ఒక అరగంట పాటు ఇలా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న కందిపప్పుని కుక్కర్లో వేసి 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. అంటే ఒక కప్పు కందిపప్పుకే 2 కప్పులు వాటర్ వేసి అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 3 to 4 whistles వచ్చేంత వరకు పప్పుని ఉడికించుకోవాలి. అలా పప్పు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని అలాగే ప్రెషర్ పోయిన తర్వాత ఇప్పుడు మూత తీసి బాగా గరిటెతో ఉడికిన పప్పుని మెదుపుకోవాలి. ఇలా గరిటెతో కాకపోయినా పప్పు గుత్తితో మెత్తగా కలుపుకోవాలి. ఇలా తయారైన పప్పుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని వాటర్ వేసుకుని చింతపండును కూడా నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద బాండీ తీసుకుని అందులో 3 to 4 table spoon oil వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ అయిన తర్వాత ఒక కప్పు ఆనపకాయ ముక్కల్ని క్యూబ్స్లో కట్ చేసి అవి కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు ఈ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు ముల్లంగి ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి ఒకసారి ఫ్రై అయిన తర్వాత 3-4 బెండకాయలని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత అలాగే 2 వంకాయ ముక్కలను కూడా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత 11 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ, 2 టమాటాలు ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసి వీటిని మగ్గించుకోవాలి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత కూడా ఒకసారి బాగా ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకుని పప్పు మనం ముందుగా వేసుకున్న ముక్కలన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేలాగా ఇలా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు జ్యూస్ని కూడా వేసి sambar సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్, అలాగే 1 tea spoon sambar powder add చేసుకుని 1 టేబుల్ స్పూన్ బెల్లం కూడా వేసుకుని సాంబార్ని బాగా మరిగించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు ఈ సాంబార్కి పోపు పెట్టుకోవాలి. ఒక చిన్న పాన్ తీసుకుని పోపు పెట్టుకోవడానికి పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే 10 నుంచి 11 వరకు వెల్లుల్లి రెమ్మలు, 5-6 ఎండుమిర్చి వేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకుని వీటితో పాటు ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. అలా ఇంగువ కూడా వేసిన తర్వాత 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఈ పోపుని సాంబార్లో వేసుకోవాలి. ఎంతో టేస్టీగా, ఈజీగా, సింపుల్గా అయిపోయే sambar అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.